Welcome to NR properties. Present మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో 52 లక్షలకే ఒక 2bhk అమ్ముతున్నారండి. సో మనకు 60 to 70% ఏ బ్యాంక్లోనైనా లోన్ కూడా తీసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మీకు ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు టోటల్గా 3 ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో మనకు 2 ఫ్లాట్లు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, ఒక ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. సో ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇది హాల్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. సో మనకు ఈ విండో వచ్చేసి మనకు రోడ్ సైడ్ ఉంటుందండి. రోడ్ సైడ్ విండో ఉంటుంది కాబట్టి మనకు డే టైంలో అసలు లైట్లు వేసుకునే పనే ఉండదండి. సో బేసిక్గా ఇప్పుడు కూడా లైట్స్ ఏం ఆన్ చేయలేదండి. మనకు వెంటిలేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బేసిక్గా అపార్ట్మెంట్లకు కావాల్సింది వెంటిలేషన్ ఒకటి, ఎయిర్ అనేది చాలా బాగుంటే అపార్ట్మెంట్లు కూడా చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది పూజా రూమ్ అండి అది. సో ఇది వచ్చేసి కిచెన్. మనం చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్ నుండి మనకు ఒక బాల్కనీ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి దీంట్లో. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనం చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి కూడా చూసుకోవచ్చు. మనకు ఇక్కడ నుంచి కూడా ఒక మనకు బాల్కనీ ఇచ్చారు ఇక్కడ నుండి. సో దీంట్లో సెల్ఫులు ఇచ్చారు, అలాగే విండో ఇచ్చారు. సో చూసుకోవచ్చు అండి, నియర్ బై లొకేషన్ మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నది. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు 2 సైడ్ నుంచి 2 విండోస్ ఇచ్చారండి. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. కేవలం 53 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 52 53 లక్షలు చెప్తున్నారు. మనకు ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి.
వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 1125 SFT, 1125 SFT అండి. అందుకే మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ మంచిగా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో మనకు 2 BHK flat west ఫేసింగ్లో ఉంటుంది. 53 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే మనకు జస్ట్ 50 మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్డు. ఇదే 50 మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ ఉన్నది, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు జస్ట్ 50 మీటర్స్ అండి, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మనకు 70% ఏ బ్యాంక్లోనైనా కూడా లోన్ తీసుకోవచ్చు అండి ఈ ఫ్లాట్కు. దీంట్లో మొత్తం మనకు 3 ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. 53 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా మెయిన్ రోడ్డు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఫ్లాట్ కావాలనుకునే వారికి ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. మనకు 24/7 security, CC camera, water facility, lift facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.